హాయ్ అండి, welcome to our channel Sai Mota Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో అయితే మనం ఒక అద్భుతమైన మంత్రం గురించి చెప్పుకోబోతున్నామండి. మనకు ఎప్పుడైతే డబ్బు అవసరం ఉంటుందో అప్పుడు ఈ మంత్రాన్ని చదువుకున్నా విన్నా కానీ మనకు కట్టల కట్టల డబ్బు మన దగ్గరికి వచ్చి తీరుతుందండి. అలా వచ్చేలా చేసేంత శక్తి ఈ మంత్రానికైతే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విని చదవాల్సిన మంత్రం ఇదైతే. ఇక ఆ మంత్రమే గుప్త లక్ష్మీ మంత్రం. గుప్త లక్ష్మీ మంత్రం గురించి, ఆ మంత్రానికి ఉన్న శక్తి గురించి, పవర్ గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ మంత్రాన్ని ఎప్పుడైనా, ఎవరైనా, ఏ రోజైనా సరే అండి, ఈ మంత్రాన్ని విన్న ఇరవై నాలుగు గంటల లోపు మీరైతే ఒక అద్భుతాన్ని చూస్తారు. మీరైతే మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని మీ కళ్ళారా చూస్తారు. హిందూ సాంప్రదాయంలో మంత్రాలకు చాలా శక్తులు ఉంటాయండి. ఈ మంత్రాల్లో సకల దేవతల శక్తి కూడా నిక్షిప్తమై ఉంటుంది. ఈరోజు మనం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక చమత్కారమైనటువంటి ఒక గుప్త మంత్రాన్ని గురించి తెలుసుకోబోతున్నామండి. ఎవరైనా సరే అనుకోకుండానో, తెలుసో తెలియకనో సరే ఈ మంత్రాన్ని విన్నా సరే, లేదా వారి చెవిన పడ్డా సరే, వారి జీవితంలో ఉండే దౌర్భాగ్యాలు, పాపాలు, కర్మలు, వారి జీవితంలో జరిగే సకల దోషాలు అన్నీ కూడా ఈ మంత్రం విన్నంతనే తొలగిపోతాయండి. వారి జీవితంలోకి అదృష్ట గడియలు, అమృత గడియలు రావటం అన్నది ఈ మంత్రం వినే వినటం నుంచినే అదృష్టపు గడియలు వీళ్ళ జీవితంలోకి రావటం మొదలవుతాయి. ఇక ఈ మంత్ర మహిమ అయితే ఇంత అంతా కాదండి. ఆ మంత్రానికి ఉన్న శక్తి అంత పవర్ఫుల్ అన్నమాట. ఎవరైతే ఉదయం సాయంత్రం నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా భక్తి శ్రద్ధగా ఈ మంత్రాన్ని వింటారో వారికి ఆ రోజైతే తప్పకుండా వారికి ధనలాభం కలిగి తీరుతుందండి. వారికైతే ఎంతో కొంత డబ్బు అనేది వాళ్లను వచ్చి చేరుతుంది. వారి అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. మీరు పదకొండు సార్లు గనుక ఈ మంత్రాన్ని విన్నట్లయితే ఏదో ఒక రకంగా ఆ రోజైతే ఎంతో కొంత ధనము అన్నది మీ దగ్గరకైతే ఖచ్చితంగా ఆ రోజు వచ్చి తీరుతుందండి. రాత్రి పడుకునే ముందు రోజు కూడా ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ పడుకున్నట్లయితే మీకు గుప్త నిధులు కలలో కనిపిస్తాయండి. నిజానికి అలా మీరు ప్రతిరోజు ఇరవై ఒక్కసారి ఈ మంత్రాన్ని జపిస్తూ పడుకున్నట్లు నిద్రించినట్టయితే కొన్ని రోజులకు ఆ గుప్త నిధులు అన్నవి మీకు సొంతమయ్యే అవకాశం కూడా చాలా చాలా ఉంటుందండి. ఈ మంత్రాన్ని స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడట.
ఈ మంత్రం కలియుగంలో కల్పవృక్షంతో సమానం అని ఈ మంత్రం గురించి పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడట. ఈ మంత్రం వింటేనే మన ప్రతి కోరిక తీరిపోతుంది. మన పాపాలు, కష్టాలు, దౌర్భాగ్యాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని జపించే ముందు అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారితో ఇలా చెప్పుకోవాలి. అమ్మా, నేను నీ సేవకురాలిని, నీ భక్తురాలిని, నీకు గులాబీ సెంటు ఇంకా కోవాను నీకు సమర్పిస్తాను తల్లి. నా మనసులోని కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేర్చమ్మా. నేను నీకు నెయ్యి దీపాన్ని వెలిగిస్తాను. నా మనసులో ఉన్న నా ప్రతి కోరికను నువ్వు నెరవేర్చు అమ్మా అంటూ ఆ కోరికను అమ్మవారి ముందు చెప్పుకుంటూ నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అలా నెయ్యి దీపాన్ని వెలిగించాక ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలండి. దీనినే గుప్త లక్ష్మీ మంత్రం అంటారు. జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ రాసుకొని ఈ మంత్రాన్ని అయితే ప్రతిరోజు ఇరవై ఒక్కసారి చదవటమో వినటమో ఏదో ఒకటి చేస్తే మీ జీవితంలో ఎంతో కొంత డబ్బు నుంచి ఎంతో మీరు ఊహించినంత డబ్బు దాకా మీకు తప్పకుండా వచ్చి తీరుతుందండి. ఈ డబ్బు రాబడి అన్నది కూడా మీ పరిస్థితులను బట్టి, మీ గ్రహస్థితులను బట్టి, మీ కర్మఫలాలను బట్టి కూడా రావటం అయితే జరుగుతుందండి. రాకుండా మాత్రం అస్సలు ఆగదు. రావటం అయితే వస్తుంది. అది కొంత లేదా మీరు ఊహించనంత అన్నది మీ గ్రహస్థితులను బట్టి, మీ కర్మఫలాలను బట్టి అది కూడా ఆధారపడి ఉంటుందని అర్థం చేసుకోండి. కొంతమందికి అంత వచ్చింది, మాకు ఇంతే వచ్చిందని అస్సలు బాధపడకండి. ఎందుకంటే మన పరిస్థితుల ప్రభావం కూడా ఇలాంటి వాటి మీద ఉంటుంది కాబట్టి. ఇక ఈ మంత్రం అయితే ఓం శ్రీం మహాలక్ష్మీ దేవి అయి నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ దేవి అయి నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ దేవి అయి నమః అంటూ పదకొండు సార్లు జపించండి. మీకు ఏం కావాలన్నా కూడా అమ్మవారు మీకు ఇచ్చేస్తుంది. ఈ మంత్రాన్ని మీరు ఎవ్వరికీ కూడా చెప్పకూడదండి. చాలా గుప్తంగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కాబట్టి మీరు అలా ఎవరికైనా చెప్తే వాళ్ళ దగ్గరకు అమ్మ వెళ్ళిపోతుంది కాబట్టి, వెళ్ళిపోవాలని చూస్తుంది కాబట్టి జాగ్రత్త. ఈ మంత్రాన్ని ఎవ్వరితోనూ చెప్పకుండా మీరు ఒక్కరే గుప్తంగా, సీక్రెట్గా, రహస్యంగా ఈ మంత్రాన్ని మీరైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు చాలా మంచి అద్భుతం అన్నది మీ జీవితంలో జరుగుతుంది.
ఇక చాలా శక్తివంతమైన మంత్రం ఇదైతే. ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్ర జపం చెయ్యండి. లేదా విన్నా చాలు, విన్నవారికి కూడా ఈ మంత్రాన్ని వినడం ద్వారా కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరు మాకు డబ్బు కావాలి, డబ్బు రాబడి లేదు, మాకు డబ్బు రావటం అన్నది ఆగిపోయింది, డబ్బుకు చాలా ఇబ్బంది పడుతున్నాం, అవసరాల్లో ఉన్నామని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఉదయం సాయంత్రం ఈ గుప్తలక్ష్మి మంత్రాన్ని వినటం కానీ పఠించడం కానీ తప్పకుండా చేయండి. ఓపిక వీలు ఉన్నవాళ్ళైతే వినటం కంటే చదవటం వల్ల, చెప్పుకోవటం వల్ల వందకు వెయ్యి రెట్ల ఫలితమైతే ఉంటుంది. ఇంకా చదవలేని, చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు మాత్రమే ఈ మంత్రాన్ని అయితే వినండి. ఈరోజు వీడియో మీకైతే నచ్చిందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరు కష్టాల్లో ఉన్నారో అనిపిస్తే వాళ్లకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.